బయట మార్కెట్లో 1300, 1500 రూపీస్ సేల్ చేసే హోల్సేల్ pattu sarees వీళ్ళైతే జస్ట్ ఓన్లీ 450కే ఇస్తున్నారు. ఇది ఎలా సాధ్యం అబ్బా అని నేను ఆలోచిస్తుంటే వాళ్ళు నాకు ఇంకో ముచ్చట కూడా చెప్పారు. మీరు సెట్ వైస్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, మీరు సింగిల్ శారీ తీసుకుని ఇదే ప్రైస్ కి ఇస్తా అన్నారు. వాళ్ళు చెప్పిన మాటని నేనైతే అసలు ఫుల్ షాక్ అయిపోయాను. ఇంకా వీళ్ళ దగ్గర మంగళగిరి, ఉప్పాడ, పోచంపల్లి, ధర్మవరం, కంచి, కుప్పడం, గద్వాల్ పట్టు శారీసే కాకుండా ఎక్స్క్లూజివ్ bridal sarees కావాలి అనుకుంటే కూడా బయట మీకు 20,000 రూపీస్ ఎబో ఉండే శారీస్ అన్ని వీళ్ళ దగ్గర అయితే జస్ట్ ఓన్లీ 10,000 బిలోలోనే వచ్చేస్తాయి. ఎందుకంటే వీళ్ళే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అంట పట్టు శారీస్ కి. ఈ మ్యారేజ్ సీజన్ లో పెళ్లి షాపింగ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఎక్కడెక్కడికో వెళ్ళకండి, డైరెక్ట్ గా ఈ షాప్ కి అయితే విజిట్ చేసేయండి. మనకి మదీనా God Gift Market లో అయితే లొకేట్ అయి ఉంటుంది ఏఎస్ శారీస్. అండ్ ఇంకోటి ఏంటంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి పట్టు శారీస్ లో సింగిల్ కలర్స్ కావాలి అనుకుంటే కూడా వీళ్ళ చాలా తక్కువ బడ్జెట్ లో ఇస్తేస్తున్నారు. మీరు ఎవరైనా షాప్ కి విజిట్ చేయలేకపోయినా కూడా మీకు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఈ రీల్ నచ్చితే వెంటనే సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేసేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాళ్ళకి ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you for watching.